హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే బాగున్నా. మీరు ఎట్లున్నారు అనేది కామెంట్ చేయండి. పొద్దున్న నుంచి పని చేస్తుంటే ఎట్లుంటాం చెప్పండి. ఇక ఈరోజైతే మార్నింగ్ నుంచి ఒకటే పని చేస్తాను. ఏం పని చేస్తానా ఏంటి అనేది ఈ వీడియోలో చూపిస్తా, చూసేయండి.
ప్రాసెస్ అయితే చేస్తున్నా అనమాట. మొత్తం తీసి ఇక్కడైతే పెట్టేసుకుంటున్నా. ఫస్ట్ అయితే అది మొత్తం క్లీన్ చేశాక మళ్ళీ ఫస్ట్ పైన సెల్ఫ్ అయిపోయినాక మొత్తం తీసి తుడిచి నీట్గా కడిగి పెడతా. పెట్టాక నెక్స్ట్ ఫస్ట్ అది అయిపోయినాక అది మొత్తం క్లీన్ చేసి దాని మీద పెట్టాక, పెట్టే సామాన్లు పెట్టాక నెక్స్ట్ అది కిందదైతే క్లీన్ చేసేస్తా. ఎప్పుడు అలాగే చేసుకుంటా. నెక్స్ట్ ఈ డబ్బాలు కూడా తీసి అన్నీ కూడా ఒక దాంట్లోకి ఒకటి పోసి నీట్గా అయితే పెట్టుకుంటాను. ఈ క్లీనింగ్ ఎందుకు అనుకోకండి, ఇప్పుడు న్యూ ఇయర్ వస్తుంది, ప్లస్ నా 7 శనివారాల పూజ వస్తుంది కదా. లాస్ట్ వీకు డీప్ క్లీనింగ్ చేయలేదనమాట. ఇంకా ఈరోజైతే పండగలు కూడా వస్తున్నాయిగా, ఇక లాస్ట్ సాటర్డే కూడా పూజ చేసుకోవాలి కదా అనేసి డీప్ అయితే క్లీన్ చేస్తాను. ఇక నా పని ఈరోజైతే ఫుల్గా ఉంది. హాలు బెడ్రూమ్ అయితే క్లీన్ అయిపోయింది అనమాట. హాలు బెడ్రూమ్ చూపించిన. ఇక కిచెన్ అంటేనే పెద్ద ప్రాసెస్ కాబట్టి కిచెన్ అయితే కంప్లీట్ చేసుకుందాం ఇప్పుడు. ఇక మొత్తం ఇట్లా హెల్ప్ చేయడానికి ఎవరు లేరండి. పెద్ద దుమ్మేం లేదులే కానీ తీరిస్తే నాకు మనసు అనేది ప్రశాంతంగా ఉండదు. ఇక ఏ బాధ లేదు, అన్నీ నీట్గా చేసినా కదా అని ఆలోచనలో ఉంటాను. లేకపోతే ఇంకా 2 డేసే ఉంది, 1 డేనే ఉంది, ఇంకా చేయలేదు కదా అని ఆలోచన ఇటే ఉంటుంది అన్నమాట. ఇంకా అందుకే ఈరోజు అయితే చేసేస్తున్నా అనమాట.
ఇక మొత్తం అయితే నీట్గా చీపిరితో ఊడ్చి పేపర్స్ అన్నీ ఫస్ట్ అయితే ఆల్రెడీ పాతగా ఉన్న పేపర్స్ అయితే తీసి ఒక దగ్గర అయితే వేసేస్తున్నా. ఫస్ట్ అయితే మొత్తం పిచ్చి పిచ్చిగా తీసి పిచ్చి పిచ్చిగా వేస్తాను అనమాట. ఇంకా అట్లా వేస్తుంటే బాగా డస్ట్ ఇంటి నిండా, ఇంట్లో ఒక్కొక్కటి చేసుకుంటే ఎట్లా చేసుకుంటున్నానో అవి కూడా అట్లనే కింద ఉన్నాయి తీసి పోయి డస్ట్బిన్లో వేసి అట్లా నీట్గా చేసుకుంటే బాగుంటుంది కదా అనేసి ఇంకా అట్లాగే చేస్తాను. ఇక 2 సెల్ఫ్లే కంప్లీట్ అయినాక అప్పుడు పేపర్స్ అన్నీ తీసుకుపోయి డస్ట్బిన్లో వేసి వస్తా. మళ్ళీ థర్డ్ ఫోర్త్ అంటే మా కిచెన్లో పెద్ద సెల్ఫ్లు ఏం లేవు, 4 సెల్ఫ్లు ఉంటాయి. ఇక కిచెన్ వైపు కూడా ఉంటాయి కానీ స్టవ్ వైపు కూడా ఉంటాయి కానీ అవి నేను ఎక్కువ యూజ్ చేయను అనమాట. ఎందుకంటే అవి యూజ్ చేస్తుంటే ఏం ప్రాబ్లం వస్తుంది అనేది కూడా క్లియర్గానే చెప్తా. ఇక నెక్స్ట్ అయితే ఇక్కడ మొత్తం క్లాత్ తీసుకొని మంచిగా నీట్గా తుడుచుకుంటే డస్ట్ ఏమన్నా ఉంటే మంచిగా నీట్గా వస్తుంది అనమాట. ఇంకా నేనైతే నీట్గా అయితే ఇట్లా తుడిచేసుకుంటున్నా. నీట్గా తుడుచుకుంటే ఏంటంటే క్లాత్ పెట్టి తుడిస్తే ఏంటంటే ఏం డస్ట్ లేకుండా నీట్గా వచ్చేస్తుంది అన్నమాట. చీపురు పెట్టి ఊడిస్తే కొంచెం అక్కడక్కడ మిగిలిపోతుంది అనమాట. ఇంకా అందుకే నీట్గా అయితే ఊడ్చేసాను.
ఊడ్చేసి ఒక చిన్న మంచం తీసుకొని ఇంట్లోనే వేసుకున్నాను. ఇంట్లోనే వేసుకుని దాని మీద అయితే కొంచెం ఒక బెడ్షీట్ వేసిన అనమాట. చిన్న బెడ్షీట్ అది వేసి దాని మీద అయితే ఇప్పుడు గిన్నెలు కడిగినవన్నీ దీని మీద పెట్టుకుంటే టకటక అయిపోతుంది. క్లాత్తో తుడుచుకుంటా తొందరగా అయితే అయిపోతాయి. ఇట్లయితే సింకులో అయితే అన్నీ వేసేసుకొని ఇక మంచిగా అయితే కడుక్కొని పెట్టుకుంటే అదొక మంచిగా ఉంటాయి, నీట్గా ఉన్నాయి. ఆల్రెడీ నీట్గా ఉన్నా కూడా ఎందుకో డస్ట్ ఉన్నాయి. ఈ చలికాలంలో చిన్న గాలి వచ్చిన పెద్ద డస్ట్ వస్తుంది, అది అస్సలు నచ్చట్లేదు. అందుకోసమని ఇంకా కడుగుదాము, కడిగితే నీట్గా ఉంటాయి. ఇంకా అన్ని డబ్బాలలో ఉన్నాయి అన్నీ గిన్నెలలో పోసుకొని ఎక్కువైతే నేను ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటా. పప్పులు ఏంటంటే మేము కింద ఉంటాం కదా, చల్లదనానికి ఎమ్మటే పురుగులు వస్తున్నాయి. పురుగులు వస్తే నాకు ఏమో అవి చెరుక్కోవటం రాదు, సరిగ్గా చేసుకోవడం రాదు. అందుకోసమని ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటా పప్పులు గిప్పులు. ఇందులో ఏమన్నా పిండ్లు, స్నాక్స్ అలాంటివి ఎక్కువ యూజ్ చేస్తాను అనమాట. మిగతా అన్నీ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా. ఒకసారి ఫ్రిడ్జ్ టూర్ కూడా చేస్తాను. ఫ్రిడ్జ్లో ఏమేమి పెట్టుకుంటా, ఎలా పెట్టుకుంటా అనేది కూడా నీట్గా అయితే మీకు చూపించడానికి ట్రై చేస్తా. ఇక ఇప్పుడైతే ఈ గిన్నెలన్నీ ఇట్లా కడుక్కొని ఒక పక్కకు ఒక 2 నిమిషాలు పెట్టుకొని సింక్ పక్కనే ఇట్లా బౌల్ ఇచ్చుకొని తర్వాత అయితే బెడ్షీట్ మీద పెట్టుకుంటే, బెడ్షీట్ మీద పెడితే ఏంటంటే తొందరగా ఆరిపోతాయి. ప్లస్ తూడ్చి క్యాప్స్ పెట్టి మళ్ళీ చదురుకోవటమే కదా, తొందరగా టకటక అయిపోతాయి అని అట్లయితే వేసిన. మీరైతే ఎట్లా వేస్తారు, మీరైతే ఎట్లా క్లీన్ చేసుకుంటారు, ఏం డిష్ వాషర్స్ వాడతారు మీరు? నేనైతే విమ్ బారు, విమ్ లిక్విడ్ అయితే వాడతా. విమ్ అయితే బాగుంటుందని నా ఫీలింగు. మీరైతే ఏం వాడతారో ప్లీజ్ కామెంట్ చేసి చెప్పండి. మీరు వాడేది ఏదన్నా బాగున్నది అంటే చెప్పండి, నేను కూడా ఖచ్చితంగా వాడటానికి ట్రై చేస్తా. ఇక్కడైతే ఇగో ఇట్లా మొత్తం బౌల్ ఇచ్చుకొని పెడతా అనమాట. నీళ్ళు అయితే తొందరగా కారిపోతాయి, తొందరగా డ్రై అయిపోతాయి ఇట్లా పెట్టుకుంటే. ఇంకా అన్నీ కడిగి ఇలా అయితే పెట్టేసుకున్నా. ఇంకా పైన మొత్తం ఖాళీ చేసి మళ్ళీ అయితే ఇక కొత్త న్యూస్ పేపర్స్ అయితే వేసేస్తున్నా. ఆల్రెడీ లాస్ట్లో అయితే న్యూస్ పేపర్స్ కాదనమాట వేసింది. ఇంకా అవి చదిరినాక మళ్ళీ ఇవి సెకండ్ సెల్ఫ్లో ఇవి కూడా నీట్గా కడిగి పెట్టేసాను అనమాట. ఇంకా ఒక్కొక్కటి చదురుకుంటూ చూపించాలంటే వీడియో అనేది లెంత్ ఎక్కువైపోతుంది అనమాట. అందుకోసం అనేసి ఇక్కడైతే నేను వీడియోలో చూపిస్తున్నా. ఇంకో పై సెల్ఫ్ అయితే ఇట్లా నీట్గా సర్ది పెట్టిన, కింద మాత్రం అవి కడిగి పెట్టాక మంచంలో పెట్టుకున్నా. ఇక్కడైతే ఇట్లా పెట్టేసాను అనమాట. ఇంతవరకు కంప్లీట్ అయిందని ఏలు పెట్టి చూపిస్తున్నా, మీకు కనిపిస్తుంది కానీ ఎలా సర్దుకున్నానో కామెంట్ చేయండి. మొత్తం నీట్గా అంతా అయిపోయినాక కూడా ఒకసారి చూపిస్తా, చాలా బాగుంటుంది. చాలా బాగుంటుందని నేను చెప్పడం కాదు, మీకు అనిపిస్తేనే చెప్పండి.
ఇక్కడ ఏంటంటే నెక్స్ట్ అక్కడ చున్నీ ఎందుకు కప్పినా అనుకుంటారా? అట్లేం లేదండి, ఆల్రెడీ కడిగి పెట్టిన సామాన్లు ఉన్నాయి మార్నింగ్ టిఫిన్ చేసినాయి గవి అవి టబ్లో వేసిన కడిగిన మళ్ళీ వాటి మీద దులుపుతుంటే డస్ట్ పడుతుందని అలా కప్పేసి పెట్టేసిన. ఇక మొత్తం అయితే నీట్గా ఇలా తూడ్చేసుకొని పెట్టుకుంటే ఏంటంటే డ్రై అయిపోతే నీట్గా కనిపిస్తాయి. లేకపోతే అట్లే తూడ్చకుండా పెట్టిననుకో వాటర్ మరకలు అయితే కనిపిస్తూ ఉంటాయి. వేడి మీదనైనా సరే మీకు తెలుసో తెలియదో కామెంట్ చేయండి. ఇంకా ఇప్పుడైతే చాలామంది కిచెన్ టవల్స్, గా టవల్స్, గీ టవల్స్ అని ఆడుతున్నారు. కానీ మన అమ్మమ్మల కాలంలో, అమ్మల కాలంలో ప్రతిదీ అయితే మనం వాడి పడేసే ముందు అవి దేనైనా యూజ్ చేయడానికి వాడేది. అది హెల్త్కి కూడా మంచిదంట. మీకు తెలుసో తెలియదు కామెంట్ చేసి చెప్పండి. అది ఏంటనేది క్లియర్గా నేను చెప్పలేను, నాకు కూడా సరిగ్గా తెలియదు. కాకపోతే మంచిదని ఎక్కడో విన్నాను, అందుకే నేను ఇలా యూజ్ చేస్తాను అనమాట. కాళ్ళు నొప్పులేస్తున్నాయి, అందుకే కూర్చొని నిమ్మలంగా కూర్చొని తుడుస్తున్నాను. ఇంకా మళ్ళీ నెక్స్ట్ అయితే ఇవైతే సర్దుతున్నాను, చూసేయండి. ఇక్కడ రియల్ వాయిస్.
కులానికి ఒక కప్పులైనాయి. ఏం కప్పులు మరి మనం ఆగుతామా? టీ పోయ్యా కప్పు బలగొట్ట, టీ పోయ్యా రుద్ద దాని కప్పు బలగొట్ట, గట్లుంటుంది మనతోటి. మరి గట్లుండకపోతే ఎట్లా చెప్పురి? గంతే ఉంటుంది కదా. నా పరిస్థితి కూడా అట్లనే పలగొడతా ఉంటా. అందుకే కులానికి ఒక కప్పు అయితే అయింది. మీరు కులానికి ఒక కప్పు అని అనుకోకండి, జోక్గా అంటున్నా, జోక్గా తీసుకోండి. ఇవి రెండు మంచిగా రెండు కప్పులు అయితే ఉన్నాయి. ఇక ఇవి ఒకటి, ఇక మళ్ళా ఇవి పోతి సేమ్ కప్స్ భలే ఉన్నాయి కదా. అయితే దీనికి టీ కప్స్ పెట్టుకోవడానికి సాసర్ కూడా ఉంది. ఇక ఈ వాడదామంటే భయం అవుతుంది, మళ్ళీ గిల్ల కూడా ఒకటి వలిగింది అనుకో మళ్ళీ ఒక కులం అవుతుంది అనేసి ఇక గీ అయితే నేను అస్సలు ముట్టుకోవట్లేదు, వాడట్లేదు. ఎవరన్నా వచ్చినప్పుడే ఇద్దామని అనుకుంటున్నా. ఇవి కొన్న కాంచి అయితే ఇంతవరకు ఎవరు రాలేదు. వస్తారేమో అని చూస్తే అంటే పాపం రాకపోవడమే మంచిదిలే, మళ్ళీ ఎప్పుడు కప్పులు పగులుతాయో ఏమో అని ఆలోచిస్తున్నా. అందుకే టీ కప్పులు అయితే డెకరేషన్ కోసమే వాడుతున్నా. ఎవరికైతే టీ గ్లాసులలోనే వస్తున్నా, స్టీల్ గ్లాసులే బెటర్ ఈ కప్స్ కంటే. నాకు తెలిసినంత వరకు ఈ పాల కొట్టుడు అవుతుంది, చేతులు కోసుకోవడం అవుతుంది, అదొకటి ఇదొకటి అవుతుంది. అందుకే కప్పులు అయితే వాడట్లేదు, మొత్తం గ్లాసులే వాడుతున్నా. మీరైతే ఎట్లా వాడతారో కామెంట్ చేసి చెప్పండి. జోక్గానే అంటున్నా లేండి, నిజమైతే రియల్ అయితే జరుగుతుంది. ఇక జోక్ అయితే మీకు చెప్తున్నా. ఇక సర్దుతున్నా, మంచిగా సర్దుదామనుకుంటున్నా. సర్దుదామనేసరికి ఇది ఒక గోల్ అవుతుంది. ఇట్లా పెడతా, గివి గిట్లా పెడతా. ఇట్లా పెట్టినాక ఈ కప్పులు ఇట్లా బోర్లు ఇద్దాం మంచిగా ఉంటుందని. ఇంకా మళ్ళీ మీరు రెండు కప్స్ అయితే ఇట్లా పెడతా. ఎట్లున్నాయి? మంచిగా ఉన్నాయా? మంచిగా కనిపిస్తానయా మీకు? నాకైతే మంచిగా కనిపిస్తాయి. ఇక ఇంకొక కప్పులు ఉంటాయి. ఇంకొక కప్పు అంటే ఇవి రెండు కప్పులు ఉన్నాయిలేండి. మార్నింగ్ అయితే నేనే చాయ్ తాగిన, అందుకే అది దాంట్లో ఉన్నది. ఇంకా అది తీయాలంటే ఇప్పుడు టైం పట్టింది, అందుకే ఇంతవరకు అయితే పెట్టేస్తున్నా.
మన చేతులకి ఎప్పుడు ఏదో ఒకటి పగులుతుంది కామన్. ఇక గట్ల అనేసి ఎక్కువ వాడను అనమాట. ఇవి గిట్లా పెట్టేస్తుంది, ఎందుకంటే మొత్తం కప్స్ బ్యాచ్ అనమాట ఇది. అందులోకి గ్లాసులు రావద్దు, అందుకే గిట్ల పెట్టిన. ఇక మళ్ళీ కంటిన్యూ అవుతుంది చూడురి.
ఇక గై ఒకటి గియ్యి ఒకటి మంచిగా డబ్బాలు గిబ్బాలు స్టీల్ సామాను అన్నీ అయితే మొత్తానికి అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక ఇంకా ఉన్నాయి, అవి ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ఖచ్చితంగా పట్టేటట్టుంది. చూపిస్తా చూసేయండి.
కింద ర్యాక్ కూడా బియ్యం బస్తాలు కూడా ఈజీగా సదిరి పెట్టేశాను. ఇంకా ఈ సెల్ఫ్లో మూడో సెల్ఫ్లో చదరాలి. ఇక ఫస్ట్ సెకండ్ అయితే నీట్గా సదిరాను. ఇవైతే కంప్లీట్ అయింది. చెత్త కూడా సగం తీసేసి బయట వేసాను అనమాట. ఇంకా ఇప్పుడైతే ఉప్పు కారాలన్నీ ఒక గిన్నెలోకి పోసి ఇంకా అవన్నీ డబ్బాలన్నీ కడిగి పెట్టిన. ఈ ఆల్రెడీ కడిగిన డబ్బాలు అయితే ఇక్కడ సదిరేసి పెట్టుకున్నా. ఇంకా మీకు ఒక డౌట్ రావచ్చు, ఇక్కడ వరకు ఎందుకు పెట్టారు, మీ కిచెన్లో ఎప్పుడూ హాఫే పెట్టుకుంటారు అని అనుకుంటారా? ఎందుకంటే ఇక్కడే స్టవ్ ఉంటుంది కదా, నాకు ఇటు విండో అనేది ఏం లేదు, మొత్తం జిడ్డంట ఆయిల్ మరకలు మొత్తం అక్కడ ఉన్న బాక్సులకి వాటికి వీటికి పెడుతుంది. అందుకే ఇక్కడ వరకే పెడతాను నేను సెల్ఫ్లో, ఎప్పుడు మొత్తం ఫుల్గా అయితే పెట్టాను. ఇంకా కిచెన్ అయితే నీట్గా అయిపోయింది నాకైతే. ఇంకా ఇక్కడ కింద ఉంది కదా, కింద టప్పు, ఇక్కడ సరుకులు ఇవన్నీ పెట్టుకుంటా. ఈ ర్యాక్ అయితే క్లీన్ చేయాలి. ఇంకా ఇది క్లీన్ చేస్తే పూర్తిగా కంప్లీట్ అయినట్టు అనమాట. ఇంకో హాఫ్ అన్ అవర్ 1 అవర్ పడుతుంది ఖచ్చితంగా. ఇక మొత్తం క్లీన్ అయినాక కిచెన్ అయితే చూపిస్తా. అప్పటి వరకు ఇంతే. ఇక ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ పూర్తిగా క్లీన్ అయినాక మంచిగా నీట్గా అయినాక చూపిస్తా. ఇల్లంతా ఊడ్చి తూడ్చినాక నీట్గా ఎట్లా పెట్టుకున్నా ఏందనేది మళ్ళీ ఒకసారి మీకు అర్థమవుతుంది కదా, అప్పుడు చూపిస్తా. ఇంకా తిన్న బోళ్ళు ఉన్నాయి, అవి కూడా కడగాలి. ఇంతవరకు అయితే ఇట్లా
ఇగోదు నీట్గా అయితే సర్దాను. చూడండి ఎంత నీట్గా క్లియర్గా కనిపిస్తుందా, నీట్గా అయితే ఉందా చెప్పండి. ఇగో మొత్తానికైతే ఇట్లయితే నీట్గా క్లీన్ అండ్ గ్రీన్ అయితే అయిపోయింది నా కిచెన్. చాలా బాగుంది కదా. ఇక ఇల్లు కూడా తూడ్చాను, ఇక్కడ కింద కూడా మంచిగా నీట్గా చేసిన. ఇక మిగతా గిన్నెలు మా పిల్లలు కూడా వచ్చారు, నేను గిన్నెలు వేయడానికి గిన్నెలు కూడా మిగతా అన్నీ తోమిన. గట్ట ఇగో అంట్ల స్టాండ్ కూడా నీట్గా క్లియర్గా అయితే చేసేసాను. ఇక ఫ్రిడ్జ్ కూడా చూడండి నీట్గా ఉంది. అన్నీ అయితే నీట్గా అయితే సర్దుకున్నా. నా కిచెన్ ఎలా ఉందో కూడా కామెంట్ చేసి చెప్పండి.
ఇక ఈవినింగ్కి అయితే డిన్నర్లోకి అయితే టమాటా పచ్చడి చేసాను. పచ్చిమిరపకాయలు వేయించి పెట్టి టమాటాలు అయితే ఉడకబెడుతున్నాను. ఇక ఇట్లయితే ఉంది ఈరోజైతే. నా పని ఎట్లుంది ఏంటి అనేది కూడా కామెంట్ చేసి చెప్పండి. నేనైతే ఇంకా ఇలా అయితే చేశాను అనమాట. నిన్న వర్క్ అయితే ఇలా చేసుకున్నాను. చాలా అంటే చాలా పని చేశాను. ఇక ఇల్లు నీట్గా లేకపోతే నాకు అస్సలు నిద్ర పట్టదు అది క్లీన్ చేసేసరికి. ఇక అందుకే నీట్గా చేసుకున్నా. మంచిగా ఉందా? మంచిగా ఉంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక మనం ఆడోళ్ళం పని చేస్తుంటే ఇక మగవాళ్ళు మంచిగా ఫోన్లు చూసుకుంటే గిట్ల కూర్చుంటారు. పొద్దున్న నుంచి చేసి చేసి ఇప్పుడే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చిన. ఇంకా ఈ వీడియో అయితే ఇంతే. ఇంకా మళ్ళొక ముచ్చటతో మళ్ళీ కలుద్దాం. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళొక ముచ్చటతో మళ్ళీ కలుద్దాం. Bye bye.